నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో శ్రీరాముని పవిత్ర కీర్తన ఎలా నాలుగు పురుషార్థాలకు దారి చూపుతుందో తెలుసుకున్నాం. ఈ భాగంలో హనుమాన్ చాలీసాలోని తదుపరి చతుష్పది ద్వారా హనుమంతుని నిజమైన స్వరూపం, బుద్ధి, బలం, భక్తి మూలం లోతుగా తెలుసుకుందాం. ఇప్పుడు ఒకసారి చతుష్పది పఠనం చేద్దాం. బుద్ధిహీనతను జానికై సుమిరౌ పవన కుమార్ బలబుద్ధి విద్య దేహు మొహి హరహు కలేశ వికార్. దీని యొక్క సరళార్థం ఏమిటంటే, వివేక స్పష్టత లేని వాడినైన నన్ను రక్షించమని పవనకుమారుడైన హనుమంతుని స్మరిస్తున్నాను. నాకు బలం, బుద్ధి, విద్యలను ప్రసాదించి నా దుఃఖాలు, లోపాలను తొలగించుము. దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. బుద్ధిహీన వివేక స్పష్టత లేని నేను, తను జానికే తన కుమారుడిని కాపాడినట్టు, సుమిరౌ స్మరిస్తున్నాను, పవనకుమార్ వాయుదేవుని కుమారుడైన హనుమంతుడు, హనుమంతుని శరణు కోరడం. బల శారీరక మానసిక శక్తి, బుద్ధి వివేచనా శక్తి, విద్య జ్ఞానం, దేహు ప్రసాదించు, మోహి నాకు, హరహు తొలగించు, కలేశ బాధలు దుఃఖాలు, వికార లోపాలు మలినాలు. దీని యొక్క తత్వ వివరణ ఏమిటంటే, ఇక్కడ ముఖ్యమైన విషయం గమనించాలి. తులసీదాసు గారు హనుమంతుని దగ్గర సంపదలు కోరడం లేదు, సౌఖ్యాలు కోరడం లేదు. ఆయన కోరింది బుద్ధి, బలం, విద్య. ఎందుకంటే ఇవి ఉంటేనే భక్తి స్థిరపడుతుంది. బుద్ధి, బలం, భక్తి సంబంధం. హనుమంతుడు బలవంతుడు, బుద్ధివంతుడు, పరమభక్తుడు. ఈ మూడింటిలో ఒక్కటి కూడా వేరుగా లేదు. బలం లేకుంటే భక్తి నిలవదు, బుద్ధి లేకుంటే భక్తి దారి తప్పుతుంది, భక్తి లేకుంటే బలం అహంకారం అవుతుంది. హనుమంతుడు ఈ మూడింటి సమతుల్యత. ఇది మన జీవితానికి ఎలా అన్వయం చేసుకోవాలి? మన జీవితంలో నిర్ణయాలు తప్పుతుంటే, బలం ఉన్న భయం ఉంటే, జ్ఞానం ఉన్న అహంకారం వస్తే హనుమంతుని స్మరించాలి. కానీ కోరికలతో కాదు, బుద్ధి, బలం, వినయ భక్తితో. అప్పుడే మన లోపాలు తొలగిపోతాయి. ఈ భాగం యొక్క సారాంశం, హనుమంతుని స్మరణ మనలోని బలహీనతను బలంగా, అజ్ఞానాన్ని జ్ఞానంగా, భయాన్ని భక్తిగా మారుస్తుంది. తదుపరి భాగంలో హనుమంతుని శ్రీరామ భక్తి ఎలా సేవగా, కార్యరూపంగా మారిందో లోతుగా తెలుసుకుందాం. ఇలాంటి మంత్రాల లోతైన తత్వాన్ని శాంతంగా, స్పష్టంగా తెలుసుకోవాలంటే Mantra Tatvam ఛానల్ను అనుసరించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే భక్తులతో పంచుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.